జనరల్‌గా ఒక ఇంజినీర్ లైఫ్‌లో సక్సెస్ ఎలా ఉండాలి డెఫినేషన్?
అల్టిమేట్‌గా అంటే ఎవరికి గాని కావాల్సింది personal satisfaction. We do with like ఇష్టంతో చేసినప్పుడు అది డెఫినిట్‌గా that could be the my perspective.
జనరల్‌గా విద్యార్థుల యొక్క గోల్స్ అంటే వాళ్ళ లక్ష్యాలు కూడా మారుతూ మారుతూ వచ్చాయి. గమనించిన ప్రధానమైన మార్పు ఏంటి అసలు?
ఒకటి మేజర్ డివైడ్ అంటే కోవిడ్ ముందు, కోవిడ్ తర్వాత. కోవిడ్ ముందు మార్కెట్ is డిఫరెంట్‌గా ఉంది.
అదే.
Student have learn something, they are good at communication skills.
హ్మ్.
And when come to the Insta, Snap or we need to be understand them.
హ్మ్.
వాళ్ళు మనల్ని అర్థం చేసుకోవాలి. మనం వాళ్ళని అర్థం చేసుకోవాలి.
మీ ఉద్దేశంలో ఇంజనీరింగ్ గురించి ఉన్న అపోహలు ఏమిటి? ఎందుకు?
Most of the parents think twenty lakhs package, thirty lakhs package, ఒక ఐదు వేలు ఇస్తాను, వర్క్ చేయి ఒక ఆరు మంత్స్ అని చెప్తాం. ఇంటర్న్‌షిప్ లాగా. They are not ready to do it. They వాళ్ళు ఏం చెప్తున్నారంటే నాకు ఇరవై లాక్స్ ప్యాకేజ్ వస్తది.
హ్మ్.
ఇంటికి పోయేటప్పటికి ఆహ్, ఎంత salary they are get take home అనేది ఆల్సో ఇంపార్టెంట్.
జనరల్‌గా ఒక ఇంజనీరింగ్ లైఫ్ గురించి మీ విద్యార్థులకు ఒక సలహా ఇవ్వాలంటే ఏం చెప్తారు?
అంటే జనరల్‌గా ఫస్ట్ ఇంజినీరింగ్ అనగా హ్యాపీ డేస్ మూవీస్ వీళ్ళకి గుర్తుకొస్తాయి. అంటే it's they will long back that movie. But అంటే ఇంజినీరింగ్ లైఫ్‌కి, ఇంటర్మీడియేట్‌కి ఒక
అదే. అదే. అంటే ఇంజనీరింగ్ చదవాలని ఆసక్తి ఉన్న పిల్లల యొక్క తల్లిదండ్రులకు మీరిచ్చే సలహా ఏంటి?
అంటే ఒకటి పిల్లలు parents with go with the stu I mean with the students. అంటే పేరెంట్స్ అనేది ఏందనంటే నౌ ఎ డేస్ they are forcing.
హ్మ్.
ఏదో ఏఐ వర్డ్ బాగా వినిపించింది.
హ్మ్.
డేటా సైన్స్ నేమ్ బాగా వినిపించింది.
హ్మ్.
ఏదో సైబర్ సెక్యూరిటీ నేమ్ బాగా వినిపించింది.
హ్మ్.
అది జాయిన్ అయిపోతే మనకి మనోడు ఎక్కడో ఆ కారు కొంటాడు.
హ్మ్. హ్మ్.
లేదంటే అది అక్కడ ఉంటాడు.
హలో! హాయ్! ఆదాబ్! నమస్తే అందరికీ. టీజీవీ తెలుగులో మరో ఎపిసోడ్‌లోకి స్వాగతం, సుస్వాగతం. TGV telugu మీ జీవితానికి వెలుగు. నేను మీ naveen samala అండి. The guiding voice platform founder మరియు చీఫ్ హోస్ట్. ఈ పాడ్‌కాస్ట్ ద్వారా మేము విజయవంతమైన నాయకులు, కోచెస్, ఇంకా అంతేకాకుండా గుర్తించబడని హీరోలు, ఇంకా సెలబ్రిటీస్ మరియు అన్ని వర్గాల వ్యక్తుల యొక్క జ్ఞానాన్ని వ్యాప్తి చేయాలనుకుంటున్నాము. ఈ పాడ్‌కాస్ట్‌లో మనం ఏంటంటే వ్యక్తిత్వ వికాసము, self help, personality development related, అంతేకాకుండా అప్పుడప్పుడు ఆధ్యాత్మిక అంశాలను కూడా చర్చిస్తుంటాము. సో ఫ్రెండ్స్, ఈరోజు మన TGV telugu వర్చువల్ స్టూడియోలో నాతో పాటు మా ఫ్రెండ్ మిస్టర్ రమేష్ చెరిపల్లి గారు ఉన్నారు.
మిస్టర్ రమేష్ అనే డాక్టర్ రమేష్ చెరిపల్లి అనాలి, ఎందుకంటే ఆయన పిహెచ్డి కూడా చేశారు. అండ్ రమేష్ గారితో మనము ఇంజనీరింగ్ లైఫ్ అంటే మనం ఒక ఇంజనీరింగ్ లైఫ్ లో నిజంగా ఏమి సాధించాలి విద్యార్థులు అనే టాపిక్ ఒకటి మాట్లాడదాం. బట్ మాట్లాడే ముందు ఎప్పటిలాగానే చిన్న ర్యాపిడ్ ఫైర్ రౌండ్ చేద్దాం. సో రమేష్ బ్రో, నాకు తోచిన కొన్ని పదాలు నేను చెప్తుంటాను. వాటికి సంబంధించి మీ విషయం వాటికి సంబంధించి మీ బుర్రలోకి ఏ విషయం అయితే వస్తుందో అది టక్న చెప్పాలి, ఎక్కువ ఆలోచించకుండా. రెడీ అయితే స్టార్ట్ చేద్దాం.
Yeah! Ready.
Okay, first పదం వచ్చి leadership అంటే నాయకత్వం.
నథింగ్ అంటే అది who to ah, take it together. Yes.
Okay, next inspiration, Prerana.
Prerana comes my initial school teacher Sujatha teacher is comes inspiration.
Success, విజయం.
It's a stepping stone for the next aim you want to achieve.
wow! Next food, ఆహారం.
ఆహ్, ఫుడ్ ఆహారం లైక్ పప్పు.
<laughs> ఓకే, నెక్స్ట్ పాట.
There is no specific song generally, but one song is there. ఎవరో ఒకరు ఎప్పుడో ఒకరు ఎటో అటో ఇటో వైపు, some long back movie.
హుహు.
So I can't remember that.
ఆహాహాహాహా! Okay.
But that is some inspiration song that is.
అచ్చచ్చ! Next పుస్తకం.
General G K Rao is there one thing. General I used to long back I used to read that book.
ఆహాహా! ఏలియన్స్ అంటే గ్రహాంతర వాసులు.
I never saw, but I want to saw them. I ఎప్పుడు చూడలేదు. బట్ ఒకసారి చూద్దామనే కోరిక.
<laughs> Okay. ఆ! Wish you all the best. దాని తర్వాత ఆహ్, సినిమా.
ఆ సినిమా అంటే స్పెసిఫిక్ ఒకటి లేదు. But anything it's could be of go smooth. Without without any headache or తలనొప్పి లేకుండా ప్రశాంతంగా it's just a movie.
అచ్చా! ఆహా! జీవితం, లైఫ్.
రోజు నేర్చుకునేది.
భవిష్యత్తు, ఫ్యూచర్.
Don't అంటే దాని గురించి ఎక్కువ ఆలోచించొద్దు. It goes on.
<laughs> Super. చాలా బాగున్నాయి రెస్పాన్సెస్ అన్ని కూడా, చాలా స్పాట్ ఆన్ కూడా ఉన్నాయి. అండ్ ఈ రాపిడ్ ఫైర్ రౌండ్ లో పాల్గొన్నందుకు thanks. And మనము ఎపిసోడ్ లోకి వెళ్లే ముందు నేను ఎప్పుడు ఆడియన్స్ ని ఒక పొడుపు కథ అడుగుతాను.
హుహు.
సో ఆడియన్స్, ఇవాళటి పొడుపు కథ ఏంటంటే, ఉండేది ఒకరి కంటానికే, బంధించడం ఇద్దరిని. నేను రిపీట్ చేస్తున్నాను, ఉండేది ఒకరి కంటానికే, బంధించడం ఇద్దరిని. చూద్దాం, మీకు ఆన్సర్ కనుక తెలిస్తే యూట్యూబ్ లో వాచ్ చేస్తున్నట్టయితే కమెంట్ చేయండి. లేదు ఆడియో ప్లాట్ఫామ్ లో వింటున్నట్టయితే మాత్రం మొత్తం అయ్యే వరకు వెయిట్ చేయండి ఆన్సర్ కోసం. ఆన్సర్ తెలిస్తే సోషల్ మీడియాలో ఎక్కడైనా నన్ను కాంటాక్ట్ అయ్యి పలానా ఎపిసోడ్ లో పొడుపు కథకి ఇది ఆన్సర్ అని చెప్పండి. అప్పుడు నేను హ్యాపీ ఫీల్ అవుతాను. ఓకే, సో చూద్దాం ఎవరు చెప్తారు. And Ramesh bro, hearty welcome to T G V Telugu. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, finally we made it.
Yes.
So ఎలా ఉన్నారు?
It's good. బాగున్నాను.
ఫస్ట్ మనం ఏంటంటే మీ గైడింగ్ వాయిస్ గురించి మాట్లాడదాం. ఇంతకుముందు సుజాత మేడం ఇన్స్పిరేషన్ అని చెప్పారు.
యెస్.
సో మీ గైడింగ్ వాయిస్ ఎవరు?
అసలే teacher she used to be మాకు ఆహ్, science teacher she used to be.
అచ్చా.
She is very good inspiration. How the subjects T V stay అంటే టెన్త్ ఎలా చెప్తుంది. ఆహ్, చెప్పే అది గాని టీచర్ స్టూడెంట్స్ ఇన్వాల్వ్ చేయడం గాని it's good.
హ్మ్.
She is involvement is good.
హుహు. అచ్చా. సో మీరు ఆవిడ చెప్పిన అంశాలన్నీ గుర్తుండుంటాయి ఇప్పటికి. ఇంకా అది ఆవిడ పాటించిన టెక్నిక్స్ మీరేమన్నా ఫాలో అవుతున్నారా మీ టీచింగ్‌లో ఇప్పుడు? <chuckles>
I mean, అంటే తను ఆహ్, స్టూడెంట్స్ అర్థం అవుతుందా? అర్థం కావట్లేదా?
హ్మ్.
ఎవ్రీబడి ఫాలోయింగా? ఫాలో కావట్లేదా?
హ్మ్.
Keenly watch and she prepares well and come to the class. That could be inspires and attend everybody. That more inspiring.
హ్మ్.
As a teaching the same field existing. So, as a role model for us as a teacher.
అచ్చచ్చ! Okay. Very good bro. అయితే ఇప్పుడు మనము మీరు సిబిఐటిలో కదా ఇంజనీరింగ్ చేశారు. అసలు ఇంజనీరింగ్ అనేది ఎందుకు ఎంచుకున్నారు? అండ్ దాని తర్వాత ఇంజనీరింగ్ సిబిఐటిలో చేసి టీచింగ్ సైడ్ మూవ్ అయ్యారు కదా! టీచింగ్ సైడ్ అంతగా ఎవరు ప్రిఫర్ చేయరు. అసలు మీరు టీచింగ్ ఎందుకు ఎంచుకున్నారు? దానికంటే ముందు అసలు ఇంజనీరింగ్ ఎందుకు ఎంచుకున్నారు? కొంచెం వివరించండి.
Engineering not specifically in the when I అంటే నాది టెన్త్ అయిపోయే వరకు కంప్యూటర్ సైన్స్ ఒక బూమ్ నడిచింది.
హ్మ్. అచ్చా! హ్మ్.
So, in the tenth class I have dilemma. అంటే మెడిసిన్ తీసుకోవాలా? లేదు ఇంజినీరింగ్ సైడ్ పోవాలా అనేది. ఆహ్, ఒక్కసారి మా ఇంగ్లీష్ టీచర్‌తో మాట్లాడినప్పుడు తను చెప్పిందనమాట. ఆహ్, అంటే my ah, education wise she suggested me better go with engineering.
హ్మ్.
Could be more time and that could be the best option is go for engineering as per Girija teacher, English teacher.
హుహుహు.
One thing. So, then one more thing is computer science is very hype at that time. ఆహ్, అందుకోసం ఒక రీజన్ ఇంజినీరింగ్ చూజ్ చేసుకోవడం జరిగింది.
అదే. హ్మ్. హ్మ్.
When come to then teaching ఎందుకు వచ్చామనంటే passion about teaching. Always థింకింగ్ ఒక ఫార్టీ ఇయర్స్ వచ్చినాక సాఫ్ట్‌వేర్ జాబ్ మానేసి టీచింగ్‌లోకి రావాలని ఒక ప్యాషన్ ఉండేది.
అచ్చా! హ్మ్. అచ్చా!
But destiny maybe the thing is before twenty years or fifteen years before only teaching has decided.
అచ్చా! హుహు.
That is the reason I entered into the teaching.
<chuckles> ఆ!
It as the money wise it could be, but as a satisfaction is more. So, that is the reason is continuing the teaching.
హ్మ్. Right. నేను నా కెరియర్ టీచింగ్‌తోనే స్టార్ట్ చేశాను. అంతే, అది కొంతమందికి మనలాంటోళ్ళకి ఆ ప్యాషన్ అనేది ఉంటుంది. రైట్. సో, నేను రెసొనేట్ చేస్తాను. అండ్ ఇంకా మనము జనరల్‌గా ఒక ఇంజినీర్ లైఫ్‌లో సక్సెస్ అని అంటే వాళ్ళకి ఎలా ఉండాలి డెఫినిషను? అంతేకాకుండా వాళ్ళకి ఈ టెక్నికల్ స్కిల్స్ కానీ, ప్లస్ కమ్యూనిటీ మీద ఫోకస్ కానీ, లేదా ఒక పర్సనల్ సాటిస్ఫాక్షనా? ఈ మూడిట్లో ఏది? వివరించండి.
అల్టిమేట్‌గా అంటే ఎవరికి గాని కావాల్సింది పర్సనల్ సాటిస్ఫాక్షన్.
హ్మ్.
జాబ్ ఏ జాబ్ చేస్తున్నా, ఏ ఎక్కడున్నా at the end of the day we need to be require personal satisfaction.
హ్మ్.
The end of the day అంటే మనం నిద్రపోతున్నప్పుడు we need to be ప్రశాంతంగా నిద్రపోవాలి.
అది. హ్మ్.
Whatever we do with like ఆహ్, ఇష్టంతో చేసినప్పుడు అది డెఫినిట్‌గా that could be the my perspective. Tea పిల్లలకి అదే చెప్తాను.
హ్మ్. హ్మ్.
What you are మనం ఎంత ఎర్న్ చేస్తున్నది ముఖ్యం కాదు.
హ్మ్.
But the major thing is right మీద one of the major perspective.
హ్మ్. అచ్చచ్చ! Super bro.
Remaining part of the question అంటే any other question in this don't mind.
Yeah! So, no, that that's it. అంటే బేసిక్‌గా ఏంటంటే టెక్నికల్ స్కిల్స్ గురించి మనము మాట్లాడగలనుకుంటే ల్యాండ్‌స్కేప్ అనేది చాలా చేంజ్ అయిపోయింది.
Yes.
ఒకప్పుడు అంటే మనం ఇంజినీరింగ్ చేసిన టైంకి ఇప్పటికి చాలా చాలా మార్పులొచ్చాయి గదా! సో, మనము ఒకసారి మాట్లాడుకుంటే వాటి గురించి జనరల్‌గా విద్యార్థుల యొక్క గోల్స్ అంటే వాళ్ళ లక్ష్యాలు గూడా మారుతూ మారుతూ వచ్చాయి. బట్ మీరు ఈ ఎన్ ఈ ఈ ట్వంటీ ఇయర్స్ చి టీచింగ్ కెరియర్‌లో గమనించిన ప్రధానమైన మార్పు ఏంటసలు? విద్యార్థుల యొక్క గోల్స్‌ల విషయంలో?
ఒకటి మేజర్ డివైడెంట్ కోవిడ్ ముందు, కోవిడ్ తర్వాత.
హ్మ్.
And make it the part of the two things జనరల్‌గా. కోవిడ్ ముందు మార్కెట్ is డిఫరెంట్‌గా ఉంది.
అదే.
Student have learn something, they are good at communication skills. Companies క ఆహ్, వచ్చేవి ఆహ్, they used to hire and పిల్లలు they used to recruit.
Hmm.
Afterwards they used to learn the thing.
హ్మ్. హ్మ్.
When come to the Insta, Snap or this could be little bit. అంటే అప్పుడు వాట్సాప్, ఫేస్‌బుక్ ఉండేది.
అదే. హ్మ్.
కోవిడ్ తర్వాత పిల్లలకి Insta, Snaps, more more social media and tips, this could ఇది ఉన్నాయి.
హ్మ్.
So they are spending more time on this and dreams are big.
హుహుహు.
They want to achieve. That is fine, but ఆహ్, we need to be understand them.
హ్మ్.
వాళ్ళు మనల్ని అర్థం చేసుకోవాలి. మనం వాళ్ళని అర్థం చేసుకోవాలి. It's a friendly culture is required both the ways.
హ్మ్.
That is my opinion.
Okay. హుహు. అయితే ఇప్పుడు మనము టెక్నాలజీ అనేది చాలా ఫాస్ట్‌గా చేంజ్ అవుతూ వస్తుంది కదా!
Yes.
అంటే ఇట్లాంటి ప్రపంచంలో వాళ్ళు education and at the same time practical స్కిల్స్‌ని ఎట్లా బ్యాలెన్స్ చేసుకోవాలంటారు?
The thing is, uh, they need to be uh, discipline wise, we cannot say discipline. Discipline, the name itself changes.
హ్మ్.
Have their own goal. They have to the discipline should be there. But uh, దానికి ఎట్లా అనేది హ్మ్, ఆహ్, any companies or anything, the technical, they don't required of in depth.
హ్మ్.
At least they need to aware because the company the because of A I coming to the picture, day by day things are drastically changing. They learn something today, after one month or after one year, ఒక వన్ ఇయర్ తర్వాత చూసుకుంటే చేంజ్ అవుతుంది.
హ్మ్. అదే. హ్మ్.
So, but they need to have basic knowledge. They eager to learn something. They ready to grasp the thing.
హ్మ్.
Then definitely the companies will hire them.
హుహుహు. ఓకే. హ్మ్. సో, టెక్నికల్ స్కిల్స్ కాకుండా ఒక మంచి ఇంజినీర్‌గా ఉండాలి అంటే మీ ఉద్దేశంలో ఎలాంటి నైపుణ్యాలు ఈ విద్యార్థులు పెంపొందించుకోవాలి?
నౌఅడే అంటే ఈ రోజుల్లో పిల్లలకి మన మొబైల్ ఇస్తే చాలు, they are taking any photography or videos. They can make any type of things. They easily making. Still these many years also we don't know how to use the mobile so perfectly.
హ్మ్. హ్మ్.
The students, they are using the mobile so effectively. Digital media, digital marketing, there are so many things are there.
హ్మ్.
I'm not expecting that everybody can go for engineering.
హ్మ్.
Engineering means they need to do only engineering jobs. Nowadays there are so many options are existing.
హ్మ్.
What their passion existing, they need to find them.
హ్మ్.
They need to explore more on that one so that they can learn more.
హ్మ్. హ్మ్. హ్మ్.
Not only that, only they need to do A I or cybersecurity or blockchain.
okay.
Some people are interested in something.
హ్మ్.
I mean, different skills are there.
హ్మ్.
The society, they need to observe the daily things in our surrounding.
అదే. హ్మ్. హ్మ్.
No need to find out new things or they need to go somewhere.
అదే. హ్మ్.
Our day by day routine, there could be so many problems are there. They can identify, they can could be.
హ్మ్.
The communities they need to involve, they need to participate in the events, they need to go outside and they need to make their own network.
హ్మ్. హ్మ్.
Different people mingling and everything. అది ఒకటి బాగా పిల్లలకి యూజ్ అవుతది.
ఇంకోటి మనము ఇంజినీరింగ్ చేసిన టైంలో ఎట్లా అంటే నేను ఇంటర్మీడియేట్‌లో చదివినప్పుడు ఆహ్, అరవై మెంబర్స్ ఉండే క్లాస్‌లో. అందులో హార్డ్‌లీ ఒక నలుగురం మేము ఇంజినీరింగ్ చేసాం. బట్ ఇప్పుడు ఫాస్ట్ ఫార్వర్డ్ చూసుకుంటే ఒక ఇంట్లోనే ఒక ముగ్గురు, నలుగురు లేకపోతే ఇద్దరు, ఎంతమంది పిల్లలుంటే అంతమంది ఇంజినీరింగ్ చేస్తున్నారు.
ఓకే.
సో, ఇట్లాంటి టైంలో అసలు ఇంజినీరింగ్ గురించి కొన్ని అపోహలు కూడా ఉంటాయి. అంటే కొంతమంది ఏమనుకుంటారంటే ఆ ఇంజినీరింగ్ జాయిన్ అవ్వగానే లైఫ్‌లో సెటిల్ అయిపోతారు అనుకుంటారు. రైట్? అట్లా అది నాకొకటి గుర్తొచ్చింది. అట్లా మీ ఉద్దేశంలో ఇంజినీరింగ్ గురించి ఉన్న అపోహలు ఏమిటి? ఎందుకంటే మీరు పేరెంట్స్‌తో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. అలాగే స్టూడెంట్స్‌తో కూడా ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు కదా! సో, వాళ్ళకున్న అపోహలేంటి? అండ్ ఆ అపోహల్ని ఎట్లా అధి అధిగమించగలుగుతారంటారు?
ఒక్కటి థింగ్ అంటే రీసెంట్ అంటే ఈ మధ్య అబ్జర్వ్ చేసింది. Most of the parents think twenty lakhs package, thirty lakhs package.
హ్మ్.
ఇదొక బేసిక్‌గా ఒక ప్రాబ్లమ్ అనిపిస్తుంది. అంటే they are getting something ఆహ్, ఒక ఐదు వేలు ఇస్తాను, వర్క్ చేయి ఒక ఆరు మంత్స్ అని చెప్తాం. ఇంటర్న్‌షిప్ లాగా. They are not ready to do it. They వాళ్ళు ఏం చెప్తున్నారంటే నాకు ఇరవై లక్షల ప్యాకేజ్ వస్తది.
హ్మ్.
నాకు ముప్పై లక్షల ప్యాకేజ్.
<laughs>
అంటే ఇదొక మేజర్ అపోహ ఉంది. అంటే ఆహ్, if they are getting twenty thousand or thirty thousand, not twenty thousand, twenty lakhs or thirty lakhs package అన్నప్పుడు they need to find the things is ఆహ్, at the end of అంటే ఒక ఇంటికి పోయేటప్పటికి ఆహ్, ఎంత salary they are get take home అనేది ఆల్సో ఇంపార్టెంట్ థింగ్.
అవును. హ్మ్.
How the variable pays existing, so many things are existing. They don't know those things. The cash thing existing is what thirty lakhs package, twenty lakhs package, forty lakhs package.
హ్మ్.
That is not the, uh, it won't come directly. For them, they need to struggle something and they need to be some internship they are getting.
Hmm.
They need to do without any payment, pay also.
Hmm. హ్మ్. హ్మ్.
In our circle, sometimes somebody ready to give the job. But the immediate first question is how much the package they are ready to give us and what the working hours.
హ్మ్. హ్మ్. హ్మ్.
Uh, for the parents or students, only suggestion is get us some opportunity, you need to grab it, you need to work out them hard. Then definitely you'll get them more than that one.
Okay. హ్మ్.
Don't expect in the day one.
ఇంకొకటి చూస్తే ఈ మధ్య ఒకప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఎట్లా అంటే ఈదర్ ఇంజినీరింగ్ లేదా మెడిసిన్ మాత్రమే రెండు కెరియర్స్ ఉన్నట్టుగా ఉండేది.
Yes.
But ఇప్పుడు కొంచెం చేంజ్ అనేది వచ్చింది. కొంతమంది arts side వెళ్తున్నారు.
They
అంటే ఫోటోగ్రఫీ అనుకోవచ్చు. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ లేప్ లేదు అంటే ఆర్కిటెక్చర్ వైపు అట్లా సివిల్ ఇంజినీరింగ్ అట్లా కొన్ని డిఫరెంట్ థింగ్స్, ఇంటీరియర్ డిజైన్ అని చెప్పేసి అట్లా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ ఎంబ్రేస్ చేసుకోగలుగుతున్నారు. అంటే ఒకటి ఇంకొక అబ్జర్వేషన్ ఏంటంటే ఇంజినీరింగ్ మీద కొంతమంది ఆసక్తి కూడా కోల్పోతున్నారు. దాని గురించి మీ ఒపీనియన్ ఏంటి? అండ్ కాలేజెస్ ఏం చేయొచ్చు? ఒకవేళ ఇంజినీరింగ్ మీద ఇంట్రెస్ట్ పెంచాలి స్టూడెంట్స్ కంటే కాలేజెస్ కూడా ఏం చేయొచ్చు? లేదా ఫ్యాకల్టీ మెంబర్స్ ఏం చేయొచ్చో కూడా టచ్ చేయండి.
College side means they need to go with the practical things.
హ్మ్. హ్మ్.
Theoretically, only subject teaching is won't work out anymore.
అదే. హ్మ్. హ్మ్.
Student also cannot sit more than uh, thirty minutes or forty minutes in the classroom.
హ్మ్. హ్మ్.
The content, how the way we are teaching in the olden days is different. Now the teaching is different. They all require something is social media.
Hmm.
The video may be place.
Hmm.
Olden days అంటే పాత రోజుల్లో మనం ఒక క్లాస్ రూమ్‌లో కూర్చుంటే నోట్‌బుక్ తీసుకొని రాసుకునేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు ఒక నోట్‌బుక్ తేవడం కూడా ఫ్యాషన్ అయిపోయింది.
హ్మ్. అవును. హ్మ్.
ఎండ్ ఆఫ్ the day వాళ్ళకి ఇంపార్టెంట్ క్వెషన్స్ కావాలి, ఇదే కావాలి. But don't take it as a negative also for them.
అదే.
We need to be involve them.
హ్మ్.
We need to grab their attention. Once they are at the thirty minutes, after forty minutes, they are not interested to listen the class.
హ్మ్.
We need to stop.
అదే. హ్మ్.
To motivate to what could be the situation of the market and how the things practicality they need to be improvise the things. That is a major things. We need to reduce the theoretical part interest. That could be the thing with uh, college management. Faculty mean the thing existing is uh, faculty in the future it may my my doubt to get the teacher because everybody want to do software jobs or medicine job or something, and every parent wants a good teacher, but no parent is ready to make their ki- kids as a teachers.
హ్మ్. అదే. హ్మ్. Hmm. <chuckles> అదైతే కరెక్ట్ బ్రో.
Everybody want a good teacher.
ఆ!
They want the best teacher they want, they need to teach them.
ఆ! ఆ!
They need to understand everything. They need pamperings. But they don't want make their kids మళ్ళీ పేరే టీచర్ చేయడానికి రెడీగా లేరు.
హ్మ్.
రీజన్ ఏంటంటే salaries.
హ్మ్. హ్మ్. హ్మ్.
Open accept the things.
అదే అంటే యాహ్! అంటే ఇండియాలో అదొకటి ట్రెండ్ మారాలి. అంటే ఇప్పుడు గతంతో పోల్చుకుంటే ఇప్పుడు బె బెటరే ఉన్నాయి. ఇంజినీరింగ్ ఫ్యాకల్టీల యొక్క సాలరీస్ అన్నీ గూడా. బట్ ఒకప్పుడైతే ఏడు వేలు నెలకి, ఎనిమిది వేలు ఇచ్చేవాళ్ళు. హ్మ్. అండ్ మనకి వెస్టర్న్ కంట్రీస్‌లో చూసుకుంటే అసలు ప్రొఫెసర్, ఒక లెక్చరర్ అంటే వాళ్ళకి సొసైటీలో చాలా రెస్పెక్ట్ ఉంటది. అండ్ వాళ్ళు ఎర్న్ చేసేది కూడా చాలా ఎక్కువుంటుంది కంపారిటివ్‌లీ. ఆ ట్రెండ్ అనేది మనకి ఇండియాలో ఇంకా రాలేదు. హ్మ్.
ఇంకా రావాలి. Then అప్పుడు teaching profession and future generation కూడా ఇదవుతది. అదర్‌వైజ్ ఫ్యూచర్ జనరేషన్ అంటే tea without teacher it could be difficult to society. No A I can replace.
హ్మ్. Obvious. హ్మ్.
That feeling has to and managements also think about it. Education completely something becoming commercial.
హ్మ్. అవును. హ్మ్.
కమర్షియల్ తప్పు లేదు. But everybody doing the business. But they need to make it seventy, thirty percent some ratio they need to make it so that still some college are there.
హ్మ్. హ్మ్.
They are maintaining the values. That is good enough.
అదే. అదే. హ్మ్.
Such type of college more has to అంటే ఇంకెక్కువ రావాలి.
రైట్. రైట్.
అప్పుడు డెఫినిట్‌గా అది ఉంటది.
హ్మ్.
పేరెంట్స్ ఆల్సో చేంజ్ అవ్వాలి.
హ్మ్.
Do they don't అంటే they need to think the పిల్లలు సోషల్‌గా గాని, ఎథికల్‌గా గాని కరెక్ట్‌గా ఉండాలనే ఆలోచన పేరెంట్స్ చేయాలి.
okay. హ్మ్.
They don't expect that they need to get thirty lakhs package is ఇది that is not the correct.
హ్మ్. హ్మ్.
They need to encourage their kids or పిల్లల్ని ఎంకరేజ్ చేయాల్సింది ఏందనంటే సొసైటీకి how they are useful the things and how good they are అనేది చూసుకోవాలి.
హ్మ్.
Don't compare with others. అంటే ఒక పే పేరెంట్స్‌కి ఉంటది.
యాహ్!
మా పక్కన పిల్లాడికి ఏదో థర్టీ లాక్స్ ప్యాకేజ్ వచ్చింది.
హ్మ్.
మావాడికి ఇంకా జాబ్ రాలేదు.
హ్మ్. హ్మ్.
కొద్దిగా parents also change. It's always good.
Okay. Next ఇప్పుడు ఇ ఇంటర్మీడియేట్ చదువుతున్న విద్యార్థి అనుకుందాము.
Yeah!
వాళ్ళు ఇంజినీరింగ్ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్‌లో జాయిన్ అవుదాం అనుకుంటే ఆ! వాళ్ళకి మీరు ఇయర్ వైస్ చెప్పాలి అంటే ఫస్ట్ ఇయర్‌లో వాళ్ళు ఏం చేయాలి? సెకండ్ ఇయర్‌లో ఏం చేయాలి? థర్డ్ ఇయర్‌లో ఏం చేయాలి? ఫైనల్ ఇయర్‌లో ఏం చేయాలి అంటే మీరు ఏం చెప్తారు? అంటే సో that వాళ్ళు ఆ నాలుగేళ్ళు ఎఫెక్టివ్‌గా ఒక మంచి ఇంజినీర్‌గా బయటికి రావాలి అంటే వాళ్ళు చేయాల్సిందేంటి మీ ఉద్దేశంలో?
Of ఆహ్, ఫ first year they need to be mingle with the seniors always. Nowadays nobody is doing the too much of ragging.
హ్మ్. హ్మ్.
Somebody is doing or cross the limits definitely.
హ్మ్. Ragging ఉందా అసలిప్పుడు? ర్యాగింగ్ ఉందా ఇప్పుడు?
లేదు. ర్యాగింగ్ లేదు. బట్ అదే చెప్తున్నా. దాన్ని ర్యాగింగ్ అనడం కూడా కరెక్ట్ కాదు. ర్యాగింగ్ మీనింగ్ is different.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక meeting with the seniors or super seniors always required. అది ఈ రోజుల్లో అది మిస్ అవుతుంది ఫస్ట్ ఇయర్స్‌లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
So, anybody cross the limits అంటే ఒక శృతి మించితే డెఫినిట్‌గా they need to be inform everybody, anybody. Up to that time they need to meet the seniors first.
హ్మ్.
They need to know the because up to engineering they have something is by hearting concept or regular class work will be exist.
అదే. హ్మ్.
వచ్చేసరికి they need to learn the C language or Python language. They need to mingle with the seniors.
హ్మ్.
They need to know what is engineering and they need to become more matured and they need to mingle with the life. They need to know the up and downs of the life in the first year.
హ్మ్.
And that is my things. Otherwise first year no more, but programming they need to know the basic. Once they complete the first year they mingle the seniors.
హుహుహుహు.
Seniors will guide them properly.
అదే. అంటే ఫస్ట్ ఇయర్‌లో సీనియర్స్‌తో బాగా మాట్లాడి, భయపడకుండా వాళ్ళతో ఉంటే హ్మ్.
ఏ సబ్ మాట్లాడి మింగిల్ అవ్ ఉంటే They will mingle.
హ్మ్.
A book అంటే ఏ సబ్జెక్ట్ ఏ బుక్ చదవాలి, ఏ ఎగ్జామ్ ఎలా రాయాలి, కాలేజ్ ఎట్లా బంక్ కొట్టాలి, ఎవరి దగ్గర ఎట్లా అనేది they seniors will guide them properly.
హ్మ్. హ్మ్. <laughs>
So, అని ఏ కంపెనీ మనకు వస్తుంది, ఏ కంపెనీ రాదు, ఎలా వస్తుందనేది.
యాహ్! హ్మ్. ఆ!
Second year data structures they need to <coughs> data structures they need to be start seriously.
అదే. హ్మ్.
There are nowadays there are so many YouTube are existing. With the seniors they need to start from the second year onwards, data structures or any A I or whatever that they stream important.
హ్మ్. హ్మ్.
This both the things they need to start.
హ్మ్.
They need to participate hackathons or events anywhere.
అదే. హ్మ్.
Nowadays we have so many the T Hub we used to have it.
హ్మ్.
వెళ్ళాలి, నెట్వర్క్ ఫార్మ్ చేసుకోవాలి. రెగ్యులర్ స్కిల్ ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండాలి.
హ్మ్.
ఆర్ కల్చరల్ ఈవెంట్స్ ఉంటాయి.
హ్మ్.
ఈ సెకండ్ అండ్ థర్డ్ ఇయర్స్‌కు పార్టిసిపేట్ చేస్తే end of the second year or third year beginning or at at the most second semester in the third year begin అయ్యే లోపల definitely they will get some internship.
హ్మ్.
ఆ ఇంటర్న్‌షిప్ వచ్చినప్పుడు అది పెయిడా, నాన్ పెయిడా పక్కన పెట్టేసి they start working on that internship full ఫ్లెడ్జ్డ్‌గా.
యాహ్! హ్మ్. అదే. హ్మ్. ఆ!
By the third year completion or the fourth year second సెమిస్టర్‌కొచ్చేసరికి they become perfect in that part. And wherever the company they are working over there. It may be work from home, ఆఫీస్‌కెళ్ళినా గాని.
అదే. హ్మ్. హ్మ్.
ఇంటర్న్‌షిప్ పర్ఫెక్ట్ కంప్లీట్ చేసుకోగలిగితే they have plenty of options.
హ్మ్. హ్మ్.
That is the four years they need to be is the ah, precious time for them because tenth తర్వాత ఇంటర్మీడియేట్ వచ్చేసరికి two years very goes I I T J E E, EAMCET, this life is running.
అది.
And again up to tenth classmates will be there.
అదే. హ్మ్.
మళ్ళీ ఇంజినీరింగ్ నుంచి ఒక friends best life long remember గుర్తుంటారు. అండ్ ఒక four to five in out of class sixty or seventy anyhow the four to five are the best friends ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్.
సో, ఆ four to five life long they will be lead them.
హ్మ్.
They are more matured enough అంటే లైఫ్‌ని చూస్తారు బీటెక్‌లో.
అవును. హ్మ్.
That goes on.
హ్మ్. హ్మ్.
Can learn most of the things. They need to be mingle with the seniors and focus on the basics. They need to uh, learn the things. Anything.
అచ్చా!
That is what.
హ్మ్. సో, ఫస్ట్ ఇయర్‌లో మంచి సీనియర్స్‌తో కలుపుగోలుగా ఉండి, వాళ్ళ సలహాలన్నీ తీసుకొని, సెకండ్ ఇయర్ నుంచి కొంచెం సీరియస్‌గా ఉంటూ, కల్చరల్ యాక్టివిటీస్ కానీ, హ్యాకథాన్స్ కానీ వాటిలలో పార్టిసిపేట్ చేస్తూ, థర్డ్ ఇయర్‌కొచ్చేపాటికి ఇంటర్న్‌షిప్ ఉంటే ఇంటర్న్‌షిప్ సీరియస్‌గా తీసుకొని, ప సైమల్టేనియస్ స్కిల్స్ పెంచుకుంటూ, పెంచుకుంటూ వెళ్ళి, ఆ ఇంటర్న్‌షిప్ అనేది ఫ్రీయా లేకపోతే పెయిడా అనకుండా, అసలు జాయిన్ అయ్యి సీరియస్‌గా చేస్తే అబ్జార్బ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది అని చెప్పేసి మీరు చెప్తున్నారు. రైట్? ఓకే. సూపర్. సో, ఇప్పుడు జనరల్‌గా ఒక ఇంజినీరింగ్ లైఫ్ గురించి మీ విద్యార్థులకు ఒక సలహా ఇవ్వాలంటే ఏం చెప్తారు మీరు? అంటే వాళ్ళు ఒక మంచి మెమరీ పరంగా అయినా ఎ ఎ ఎనీ ఆహ్, ఏ విషయం తీసుకున్నా గూడా ఇంజినీరింగ్ లైఫ్ గురించి అసలు ఏం చెప్తారు?
అంటే జనరల్‌గా ఫస్ట్ ఇంజినీరింగ్ అనేవి హ్యాపీ డేస్ మూవీస్ వీళ్ళకి గుర్తుకొస్తాయి. <laughs> అంటే it's they will long back that movie.
<laughs>
But అంటే ఇంజినీరింగ్ లైఫ్‌కి, ఇంటర్మీడియేట్‌కి ఒక చైల్డిష్ బిహేవియర్ ఉంటది.
అదే. అదే. హ్మ్.
ఇంజినీరింగ్‌కొచ్చి ఫస్ట్ ఇయర్ అయిపోయేసరికి they come more maturity వస్తది. ఆ మెచ్యూరిటీ వస్తుంది కాబట్టి they start know the life. And వాళ్ళు కూడా దే అంటే ఫ్యామిలీ వాల్యూస్ గాని, family they need to be observe the things.
అది. హ్మ్.
పిల్లలు ఏంటంటే ఫాదర్ పే చేసిండు, అమ్మ డబ్బులిచ్చింది, మొబైల్ తీసుకున్నా, కాలేజ్‌కొచ్చినా, ఏదో టైమ్ పాస్ చేసినా, ఎళ్ళిపోయినా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కాకుండా that should be there అది ఉంటది.
హ్మ్.
క్లాసెస్ బంక్ కొట్టడం అంటావా? లేదు అనంటే టీజింగ్ అంటారా? ఇది ఎగ్జిస్టింగ్. బట్ ఎవ్రీథింగ్ ఒక స్టార్ మార్క్, హ్యాష్ మార్క్ అంట.
హ్మ్.
ఒక బౌండరీ ఉంటది.
హ్మ్.
మంచికి చెడుకు చిన్న లైన్ ఉంటది.
హ్మ్.
That line they need to be understand.
హ్మ్. హ్మ్.
అది అర్థం చేసుకుంటే పీస్‌ఫుల్ అండ్ this అంటే ఈ ఫోర్ ఇయర్స్ అనేది ఒక మంచి ఫ్రెండ్ సర్కిల్ ఫార్మ్ అవుతది.
హ్మ్. హ్మ్.
ఇది ఫార్మ్ అవుతది. మన సీనియర్స్ సూపర్స్ టచ్ అవుతుంటాం కాబట్టి they will guide.
హ్మ్.
Go anywhere. యూఎస్‌కెళ్తావా, అదర్ కంట్రీకెళ్తావా, ఎక్కడికి పోయినా sometimes they only help us to get the job గాని, టు సెటిల్ the life గాని, everything they suggest you.
హ్మ్. హ్మ్. హ్మ్.
If you don't mind, topic out of topic, it may marriage అయినా they suggest you.
హ్మ్.
How the things అనేది.
అదే. హ్మ్. అదే.
So, they need to make that type of bond in engineering.
హ్మ్.
They need to enjoy wherever the college, whichever the college.
right.
That is their college.
హ్మ్. Right.
That is my suggestion.
Okay. So, నా నెక్స్ట్ ప్రశ్నొచ్చేసి ఇప్పుడు ఈ ప్రపంచంలో నిజమైన మార్పు తీసుకురావాలి అంటే ఇంజినీర్లకు మీకి మీరిచ్చే సందేశం ఏంటసలు? వాళ్ళేం చేయాలసలు? ఒక ఇంజినీరింగ్ స్టూడెంట్ అంటే ఒక ఇంజినీరింగ్ గ్రాడ్ ఏం చేయగలుగుతాడు?
అంటే ఒకటి నిజమైన మార్పు అనంగానే చాలా మంది ఏందనంటే న్యూ ఇన్వెన్షన్ అనుకుంటారు.
హ్మ్.
No need to invent anything new. Almost existing. In మన రోజు మన ప్రతిరోజు మనం ఎక్కడైతే తిరుగుతుంటామో, మనం పోతూ ఉంటాం, వస్తూ ఉంటాం.
రైట్. హ్మ్. హ్మ్.
ఆఫీస్‌కి గాని, ఇంటికి గాని, కాలేజీకి గాని. మనం కీన్‌గా అబ్జర్వ్ చేస్తే మన చుట్టుపక్కలనే సో మెనీ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వాటికి చిన్న సొల్యూషన్ మనం ఇవ్వగలిగినా that could becomes very big. ఇనిషియల్‌గా స్మాల్ అనిపియచ్చు.
హ్మ్.
That becomes big. So, that may be the because అంటే అది ఒక పెద్ద చేంజ్ తీసుకురాగలుగుతది.
హ్మ్.
ఓన్లీ థింగ్ is మనం చేయగలుగుతాం అనేది మన మీద మనం బిలీవ్ చేసుకోవాలి.
హ్మ్.
చాలా మందికి ఈరోజు ఏందంటే సో అండ్ సో మేము ఈ కాలేజీ, మేము ఈ బ్రాంచు ఇది కాబట్టి మాకంత నాలె ఇవి చేయలేమేమో అనుకుంటారు. You are entering to the college, only thing is మనం అంటే ఇంట్రెస్ట్ ఉండి చేయగలిగితే, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటే they definitely achieve చేయగలుగుతారు. మన డైలీ అంటే తిరిగే చోట్ల మనం ఇంటికి, ఆఫీస్‌కి, కాలేజ్‌కి ఎక్కడైతే పోతుంటామో మన సరౌండింగ్ అబ్జర్వ్ చేస్తే డెఫినిట్‌గా సో మెనీ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అందులో వన్ ఆర్ టూ సాల్వ్ చేయగలిగితే that could be. దానికి ఇంజినీరే అవసరం లేదు.
హ్మ్.
అంటే వేరే అని కాదు.
హ్మ్.
Anybody can. అది చేయగలిగితే Much better.
అదే. Okay. So, ఇంకొక క్వెషన్ ఇది. అంటే కొంచెం నాటీ సైడ్ ఆఫ్ రమేష్ చెరిపల్లి గారి గురించి తెలుసుకోవడానికన్నట్టు. మీరు ఇంజినీరింగ్ డేస్‌లో చేసిన ఏదైనా కొంటె చేష్టలు ఏమైనా గుర్తున్నాయా మీకు?
మా బ్యాచ్ కొద్దిగా అంత లేదు. అంటే don't mind. అంటే ఫస్ట్ బ్యాచ్ పీఎస్‌సి అంటాం అప్పుడు. ఆహ్, కొద్దిగా సిన్సియర్ బ్యాచ్ మాది. ఐటెమ్ బ్యాచ్ అంటారు.
అచ్చా! <laughs>
ఎక్కువ బంక్ కొట్టడాలు గాని, ఇది గాని ఉండకపోయేది.
ఆ!
స్టిల్ ఎప్పుడైనా కాలేజ్‌కి పోతే అడుగుతాను.
అచ్చా!
మా బ్యాచ్ కొద్దిగా సిన్సియర్ బ్యాచ్ ఎక్కువ.
హ్మ్.
స్టిల్ there are బ్యాచ్ మళ్ళీ అంటే ఒక మనం ఉంటది కదా!
అచ్చచ్చచ్చ! ఆ!
ఒక గ్రూప్ ఔట్ ఆఫ్ సిక్స్టీలో మళ్ళీ ఒక నాలుగు, ఐదు, పది ఉంటాం కదా!
హ్మ్. అవును. హ్మ్.
అంటే మా ఒక గ్రూప్ అంతా మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన బ్యాచ్ అన్నమాట ఇది.
అచ్చా! హ్మ్.
కాలేజ్‌కి ఆన్ టైమ్ రావడము, మళ్ళా టైమ్ కాగానే బస్ ఎక్కేయడము అట్లా ఒక ప్రాక్టీస్ ఉంది. పెద్ద గొడవలు చేసిందైతే మాకు గుర్తుకు లేదు.
హ్మ్.
Don't mind. అంటే
హ్మ్. అదే. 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 ఓకే.
నా మెమరీలో
సో, ఇంకొకటి మీరు ఇంజినీరింగ్‌లో చదువుకున్నది మీకు లైఫ్‌లో ఇప్పటికి ఉపయోగపడేదేంటసలు? ఏదైనా ఏదైనా?
ఫ్రెండ్స్.
చదువుకున్నది కానీ ఏదైనా స్కిల్ ఎర్న్ చేసింది. హ్మ్.
అక్కడ స్పెసిఫిక్‌గా స్కిల్ అంటే ఏం లేదు. చెప్తున్నా కదా! Friends, maturity.
హ్మ్. హ్మ్. హుహు.
That the major thing we may be achieved in engineering.
okay. హ్మ్.
Maintain చేయడం ఒకటి.
Okay.
That may be engineering specific subject application అనేదైతే don't mind. అంటే అప్పట్లో మనకి ఇంటర్నెట్ లేదు.
ఓకే.
ఇదన్నీ లేవసలు.
హ్మ్.
అప్పుడు లైబ్రరీ పోయేది, బుక్ తీసుకునేది, లేదంటే కోటికి పోయి ఒక బుక్ రెంట్‌కి తెచ్చుకునేది. ఆ బుక్ ఆహ్, యూజ్ అవుతది అంటే ప్రోగ్రామింగ్ బుక్ అయితే తీసుకొని ఇంకా స్టిల్ నా బుక్స్ ఉన్నాయి ఇంకా.
హ్మ్. అదే. హ్మ్.
లేదు ఏదన్నా ఔట్ ఆఫ్ మన సబ్జెక్ట్ కాదనుకుంటే రెంట్‌కి తెచ్చుకోవడం, రెంట్‌కి ఇచ్చేయడం. అది జరిగేది.
హ్మ్.
అంటే ఇప్పుడు ఇంటర్నెట్ వచ్చినంక అసలు nobody, at least they don't know the book author కూడా తెలియదు.
అదే. అయితే ఇప్పుడు అంటే ఇంజనీరింగ్ చదవాలని ఆసక్తి ఉన్న పిల్లల యొక్క తల్లిదండ్రులకు మీరిచ్చే సలహా ఏంటి? అంటే వాళ్ళు బ్రాంచ్ ఎంచుకోవడంలో గానీ, లేకపోతే అసలు ఇంజనీరింగ్ పర్స్యూ చేయాలా వద్దా ఫస్ట్?
అంటే ఒకటి పిల్లలు parents with go with the stu I mean with the students. అంటే పేరెంట్స్ అనేది ఏందనంటే నౌ ఎ డేస్ they are forcing. ఏదో ఏఐ వర్డ్ బాగా వినిపించింది. డేటా సైన్స్ నేమ్ బాగా వినిపించింది.
హ్మ్.
ఏదో సైబర్ సెక్యూరిటీ నేమ్ బాగా వినిపించింది.
హ్మ్.
అది జాయిన్ అయిపోతే మనకి వచ్చేస్తది ముప్పై లక్షలు ప్యాకేజ్.
హ్మ్. లైఫ్ సెటిల్ అయినట్టే.
మనోడు ఎక్కడో ఆ కారు కొంటాడు.
హ్మ్.
లేదంటే అది అక్కడ ఉంటాడు. ఆ పర్సెప్షన్ నుంచి పేరెంట్స్ ఫస్ట్ బయటికి రావాలి.
హ్మ్.
And they need to know student అంటే పిల్లలతోటి మింగిల్డ్ అయిపోవాలి. Every generation that gap existing. పిల్లలతోటి ఆహ్, కూర్చొని మాట్లాడితే వాళ్ళేమనుకుంటున్నారు. Both has some discussion. ఆ డిస్కషన్ ఒక్కసారికి అయిపోకపోతుండొచ్చు.
హ్మ్.
అంటే మంచి, చెడు అంటే ఏ బ్రాంచ్ ఏంటిది?
హ్మ్.
లేదంటే పిల్లల్ని వదిలేసి వాళ్ళ సూపర్ సీనియర్స్ ఇంటర్మీడియేట్‌లో కూడా ఉంటారు. They need to ah, speak with them. అది డిస్కషన్ లాగా పోతే పేరెంట్స్ గాని, స్టూడెంట్ గాని what they need to do అనేది తెలుస్తది. చాలా మంది ఏంటంటే పలానా వాళ్ళు చెప్పారు.
అదే.
సో జాయిన్ చేసేద్దాం. అది కాకుండా ఒక్కసారి అంటే కంప్యూటర్ సైన్స్ అన్ని బ్రాంచ్‌లు ఆల్‌మోస్ట్ సేమ్ ఉంటాయి.
హ్మ్.
వాళ్ళకి ఏం ఇంట్రెస్ట్ ఉంది అనేది చూసుకుంటే అయిపోతుంది. అంతే తప్పించి ఏఐ అనంగానే they won't అంటే వాళ్ళు ఏఐలోనే జాబ్ చేయరు.
అదే. హ్మ్.
డేటా సైన్స్ అని జాబ్ ఏం డేటా సైన్స్‌లో జాబ్ ఏం చేయరు. అది ఒక్కటి పేరెంట్స్ అబ్జర్వ్ చేసేసుకుంటే it's always good అది. బట్ స్టూడెంట్ ఇంట్రెస్ట్ మాత్రం చూసుకోవాలి. పిల్లల ఇంట్రెస్ట్ లేకుండా ఫోర్స్ చేయొద్దు.
హ్మ్.
కొంతమంది పేరెంట్స్ ఏంటంటే ఈసీఈ తీసుకుంటే గవర్నమెంట్ జాబ్ వస్తది.
ఓకే.
కాబట్టి ఈసీఈ తీసుకో.
హ్మ్.
బట్ ఈసీఈ అనేది వాడికి ఇంట్రెస్ట్ ఉండాలి. వాడికి ఇంట్రెస్ట్ లేకుంటే ఈసీఈలో జాయిన్ చేస్తే రేపు నాలుగు ఇయర్స్ అయిపోయినాక వాడు ఏమంటాడంటే పేరెంట్స్‌ని బ్లేమ్ చేస్తాడు. నేను ఆ రోజు వద్దని చెప్పినా మీరు నన్ను ఫోర్స్‌ఫుల్‌గా జాయిన్ చేసిందని. కొంతమంది ఫ్యాషన్ డిజైన్ చాలా ఇంట్రెస్ట్ అంటారు పిల్లలు చెప్తున్నారు. నా ఇంకో కొత్త వర్డ్ ఏంటంటే ఏవియేషన్ అంటే ఫ్లై నేను ఫ్లైట్ అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా ఒకటి వస్ వినిపిస్తుంది. అప్పుడు పిల్లలకి చెప్తాం. అంటే పిల్లలు నా దగ్గరకొచ్చి నాకు అసలు యాక్చువల్‌గా ఇంజినీరింగ్ ఇంట్రెస్ట్ లేదు. నేను I want to become a aviation గాని ఇది అంటారు. అప్పుడు పిల్లలకి చెప్తా. నీ goal is good. But first engineering complete చేయి ప్రశాంతంగా.
హ్మ్.
నీకో జాబ్ వస్తది. You have your own earnings. Then you can choose your career path. పిల్లలు కూడా అర్థం చేసుకోవాల్సిందేంటంటే వాళ్ళ పేరెంట్స్ యొక్క బ్యాక్‌గ్రౌండ్ ఏంటి?
హ్మ్.
How much affordability అది కూడా చెక్ చేసుకోవాలి. అంతే తప్పించి వాళ్ళెవరో అది చేస్తున్నారు.
హ్మ్.
మనం అదే అనంటే కొన్నిసార్లు మన ఇది కూడా చూసుకోవాల్సొస్తది. పేరెంట్స్ పిల్లలకి కావంటే ఆ గైడెన్స్ అంటామా? మోటివేషన్ అంటామా? పేరెంట్స్ అండ్ పిల్లలు ఇద్దరు కలిసి డిస్కస్ చేసుకోవాలి. Then it could be easy. అంతే తప్పించి ఎనీ సైడ్ ఫోర్స్‌ఫుల్‌గా అయితే ఆహ్, నాలుగు ఇయర్స్ ఏదో డిగ్రీ చేసినావంటే చేసినట్టు కొంతమంది పిల్లల్ని చూస్తాం. వస్తారు డిగ్రీ ఏందిరా ఫె ఫెయిల్ అయితున్నా నాకు ఇంట్రెస్ట్ లేదు. <chuckles> అది
హుహుహు. <chuckles> సో, మనం ఎపిసోడ్ చివరి వరకు వచ్చేసాము. ఇంకా మా ప్రేక్షకులకు మీరిచ్చే సలహా ఏంటి in general?
Regularly follow the T G V. Not subscribe, subscribe the things. <laughs>
<laughs> Okay. ఆ! <chuckles> సో, మీకు ఎ ఎట్లా అనిపించింది? టీజీవీ ఎపిసోడ్స్ విన్నారా? చూసారా ఇంతకు ముందు? అండ్ మీకు యాస్ ఎ గెస్ట్ ఎట్లా అనిపించింది ఈ షోలోకొచ్చినాక?
రెగ్యులర్‌గా ఫాలో అవుతుంటారు. వన్ ఆఫ్ the నేను ఇనీషియల్‌గా అయితే ఫస్ట్ పదిలోనో వందలో ఉంటా నేను. అంటే సబ్‌స్క్రైబ్ అయితే గాని ఇనీషియల్ డేస్ నుంచి <chuckles> అంటే
<laughs> సో, ఇప్పుడు మరి గెస్ట్ లాగా జాయిన్ అయితే ఎలా అనిపించింది ఎక్స్‌పీరియన్స్?
It's good. బావుంది. అంటే మనకు తెలిసింది మనం చెప్పగలుగుతున్నాం.
హ్మ్.
అంటే ఎక్స్‌పీరియన్స్‌లో మనం ఏమైతే నేర్చుకున్నామో దాన్ని.
హ్మ్. హ్మ్.
సజెషన్స్ ఇవ్వగలుగుతాను.
Right, super. So thank you so much Ramesh bro. మీరు మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మరి మంచి మంచి విషయాలు మా ఆడియన్స్ తో పంచుకున్నందుకు. అండ్ ఇంకా ఫ్యూచర్ లో మళ్ళీ ఇంకా ఎపిసోడ్ చేద్దాం. And thank you once again. So friends, ఇంకా పొడుపు కథ విషయానికి వస్తే, మర్చిపోయారు కదా క్వశ్చన్, నాకు తెలుసు, అందుకే క్వశ్చన్ రిపీట్ చేస్తున్నాను. ఉండేది ఒకరి కంఠానికే, బంధించడం ఇద్దరిని, ఏమిటది? గెస్ చేశారా? గెస్ చేయకపోతే ఆన్సర్ సింపుల్ అండి, మంగళసూత్రం అంటే తాలిబొట్టు. <laughs> ఓకే, సో ఒక కపుల్ ని కలిపి ఉంచుతుంది అన్నట్టు అది. ఓకే, సో గెస్ చేసిన వాళ్ళకి pat on the back, guess చేయని వాళ్ళకి better luck next time. So ఇది వాళ్ళ ఎపిసోడ్ డాక్టర్ రమేష్ చెరిపల్లి గారితో. అండ్ మళ్ళీ మరో ఎపిసోడ్ లో కలుసుకుందాం. అండ్ ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే కనీసం ముగ్గురు ఫ్రెండ్స్ లేదా కలీగ్స్ తో షేర్ చేయండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి యూట్యూబ్ లో వాచ్ చేస్తున్నట్టయితే. లేదు ఆడియో ప్లాట్ఫామ్స్ అంటే స్పాటిఫై, యాపిల్లో వింటున్నట్టయితే ఫాలో నొక్కి కుదిరితే రేటింగ్ రివ్యూ అండి. రేటింగ్ రివ్యూ ఇవ్వడం వల్ల మీ డబ్బులు ఏం ఖర్చు అవ్వవు, జస్ట్ మా రీచ్ పెరుగుతుందండి. సో అంతేకాకుండా మీ సలహాలు, సూచనలు, అభిప్రాయాలు ఏమైనా ఉన్నా, మంచి స్పీకర్స్, టాపిక్ రికమెండేషన్స్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా email address tgv telugu at the rate Gmail dot com. నేను రిపీట్ చేస్తున్నాను, tgv telugu at the rate Gmail dot com. So friends, వింటూనే ఉండండి, చూస్తూనే ఉండండి TGV Telugu. TGV Telugu మీ జీవితానికే వెలుగు. మళ్ళీ మరో ఎపిసోడ్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Yeah! Thank you.